హాయ్ హలో ఫ్రెండ్స్, ఇక కాటమయ్య దేవునికి చేస్తున్నాం ఇవాళ. కాటమయ్య దేవునికి చేయాలంటే పొద్దుగాల మాకు ఎల్లమ్మ తల్లి ఉంటుంది. ఎల్లమ్మ తల్లి కాడ కూడా కాయలు మనం పండుదాడు కోయాలంటే ఫస్ట్ ముంజకాయలు కోసి అది దేవునికి చేసుకుంటాం కాబట్టి మూడు ముంజకాయ గొల్లలు తీసుకొచ్చినాం. ఇక్కడ మాకు ఎల్లమ్మ తల్లి మర్రిలో వెలిసింది. ఈ మర్రి కాడికి ముంజకాయ గొల్లలు తీసుకొచ్చి దేవుని కాడికి వచ్చినాం. చూడండి, ఇలా లోపల వెలిసింది కాబట్టి సాంప్రదాయ ప్రకారంగా మా వాళ్ళు అందరం కలిసి బొట్టు పెట్టుకొని మంచిగా పూజ చేసి, పూజ అంటే చిన్నగానే ఈ కాయలు కడిగేసి దేవునికి ఆరగిస్తాం అంతే. బొట్లు పెట్టుకొని పొద్దున మంచిగా స్నానం చేసి వచ్చి ఇక దేవుని కాడ ఫస్ట్ ఎల్లమ్మ తల్లి దేవుని కాడ కొబ్బరికాయ కొట్టాలి. అది బస్తీలు పెట్టి కొబ్బరికాయ కొట్టి దేవునికి మంచిగా మొక్కుకోవడం జరుగుతుంది. చూడండి ఫ్రెండ్స్, అక్కడ లోపల ఎల్లమ్మ తల్లి లోపల వెలిసింది. లోపల దేవునికి బస్తీలు పెట్టి కొబ్బరికాయ కొట్టి మంచిగా మొక్కుకోవడం జరుగుతుంది. ఇప్పుడు ప్రజెంట్ మొక్కుకొని ఒక్కొక్కరం బయటకు వస్తాం. చూడండి, ఇవి మన ముంజకాయ గొల్లలు. ఇప్పుడు ముంజకాయ గొల్లలు కడియాలి. ఇక మూడే గొల్లలు తీసుకొచ్చినాం. ఆనతి ప్రకారం మూడు గొల్లలకు ఉన్న ఈ కాయలన్నీ కడిగేసుకొని దేవునికి అరగించడం జరుగుతుంది. చూడండి ఫ్రెండ్స్, ఇగో నేను కూడా కడిగేస్తున్నా దేవుని కొరకు. చూడండి, ఇట్లా కడిగేసుకోవాలి. మా వాళ్ళందరూ కూడా కడిగేస్తారు. అందరం కలిసి ఈ కాయలన్నీ కడిగేసినాం. చూడండి, ఇక కడిగేసి ఇక్కడ పెట్టడం జరిగింది. ఇవన్నీ ఒకటొకటిగా దేవునికి ప్రసాదంగా ఆరగించాలి.
వీటిలో వెళ్ళే కన్నులలో వాటర్ ఉంటాయి. ఈ వాటర్ తోటి మనం ఎల్లమ్మ తల్లికి దేవుని మీద పోయాలి, అంటే కడిగినట్టు చేయాలి. ఒక్కొక్కటి దేవునికి అరగించడం అంటారు. చూడండి ఫ్రెండ్స్, ఇగో లోపల అరగిస్తారు మా వాళ్ళు. వాటర్ అన్ని ఈ వాటర్ తోటి దేవుణ్ణి తడపాలి. అక్కడ కడిగేసి పెట్టిన కాయలన్నీ దేవునికి అరగించడం జరుగుతుంది. చూడండి. మాకు ఎల్లమ్మ తల్లి ఇంకా అక్కడ కూడా రోడ్డుకి ఉండడం జరుగుతుంది. ఈ ఫస్ట్ ఇక్కడ ఎల్లమ్మ తల్లి వెలిసింది కావున ఇక్కడనే మేము ఎల్లమ్మ తల్లిని మొక్కుకోవడం జరుగుతుంది. అంటే అక్కడ కూడా ఉన్నది గుడి కట్టించినాం. ఓన్లీ ఇక్కడ కాటమయ్య చేసేటప్పుడు మాత్రమే ఇక్కడ మొక్కుకోవడం జరుగుతుంది. కాటమయ్య దేవుని చూపిస్తా చూడండి. ఇక్కడ కాటమయ్య దేవుడు అంటారు. ఈ కాటమయ్య దేవుని కూడా మొక్కాలి. Okay, bye friends, please subscribe.